అనే విషయాన్ని పోరాటం మొదలు పెట్టడానికంటే ముందు రెండు నేను పరిగణలోకి తీసుకున్నా. 30 ఏళ్ల క్రితం ఈ పోరాటాన్ని మొదలు పెట్టేటప్పుడు నిజంగా అన్యాయం జరిగిందా అనే విషయాన్ని ఆధారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ, మనం వర్గీకరణ కోరుకుంటే అది న్యాయమని ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటం న్యాయం అనే అంశాన్ని ప్రధానంగా నమ్ముకొని దళితుల్లో ఉండబడే 59 కులాలకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాష ప్రకారం అవకాశాలు దక్కాలని ఒక న్యాయమైన డిమాండ్గా భావించుకొని ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 ఏళ్ళు క్రితం ఉద్యమం మొదలైంది. ఇది న్యాయమా కాదా? ప్లీజ్. డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు అనే ఒక మహత్తరమైన ప్రదర్శనకు మేము కూడా మద్దతు వరకే పరిమితం కాకుండా భాగస్వాములం అవుతామని చెప్పడం కోసం వివిధ జర్నలిస్ట్ యూనియన్ల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి.
రాయాలా వద్దనేది. వాటిని కాకుండా మన యాజమాన్యాన్ని ఒప్పించేసి ఈ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి మనవంతు సహాయ సహకారంగా చేసి ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేద్దామని ఈ సందర్భంగా కోరుతున్నాను. గత 2012 నుండి మేము తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషి నడిపించిన మా కప్ర ప్రసాద్ సార్ గారు, గద్దర్ గారితోటి మరియు విమలక్కతోటి, మందకృష్ణ మాదిగ గారితోటి, బండారు దత్తాత్రేయ గారితో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కీలక పాత్ర ఈరోజు తెలంగాణ ఉద్యమము రాదు అని అనుకున్న మూమెంట్లో ఈరోజు వచ్చింది, సాధించినాం. ఆ సాధించిన ఉద్యమంలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకమైంది. కానీ ఈరోజు 30 సంవత్సరాల తర్వాత 60 సంవత్సరాల కోరిక తెలంగాణ నెరవేరింది. అన్నగారైతే నల్గొండ జిల్లా నుంచి పాదయాత్ర ఒక్కడు జెండా పట్టుకొని తిరిగిన వ్యక్తి ఇస్మాయిల్ అన్న చాలా ఎంత తెలంగాణ ఉద్యమం కోసం. అంటే మనం జర్నలిస్టులకు ఏదైనా తలుసుకుంటే సాధ్యం కాదనే ఉన్నది. ఆ సాధ్యాన్ని సుసాధ్యం చేయడంలో మన సత్తా ఏమిటో నిరూపించుకోవడానికి ఈరోజు మనము ఎవరికైతే మద్దతు పలుకుతామో వాళ్ళు ఖచ్చితంగా తిరిగా చేంజ్ అయ్యి ఆ ప్రభుత్వాలు మారి అనుకూలంగా ప్రకటనలు ఇవ్వడంలో ముందుంటాయి. కాబట్టి మన వంతు సహాయ సహకారంగా 30 సంవత్సరాల ఉద్యమంలో ఎన్నో కీలక పాత్రల్లో పోషించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి మూమెంట్ చేసినప్పుడు వేల మందితోటి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు కార్యక్రమాన్ని ఏ పార్టీలు లేవు. అప్పుడు వైఎస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ మూమెంట్ లో నేను ఇట ఆ సమావేశానికి రావడం జరిగింది. కాబట్టి ఎంత అంటే అది సాధించి ఈరోజు చిన్నపిల్లల గుండె ఆపరేషన్కు ఒక్కరికే కాదు కదా, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అట్లాగే మన జర్నలిస్టుల సమస్యల మీద గిట, వికలాంగుల మీద గిట ఇట్లాంటి కొన్ని పోరాటాలు చేసి విజయం సాధించిన వ్యక్తి ఎవరంటే మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు ఆయనను పొగడడం కాదు, అతను చేస్తున్నది న్యాయమైన పోరాటం. కాబట్టి ఈ రిజర్వేషన్ వర్గీకరణ గిట ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్గీకరణను అమలు చేసే విధంగా కృషి చేయాలని మా ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరం మనము సాయశక్తులా సహకరించి మనవంతు సహకారంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకి ఇచ్చిన అవకాశానికి.